ఏసీబీ అడిషనల్ ఎస్పీ దేవా ప్రసాద్ ఆధ్వర్యంలో దాడులు సబ్ రిజిస్టార్ కార్యాలయ సిబ్బందిని విచారిస్తున్న ఏసీబీ డిఎస్పీలు జస్సీ ప్రశాంత్ రవి మనోహరాచారి మీడియాతో మాట్లాడిన ఏసీబీ అడిషనల్ ఎస్పీ దేవా ప్రసాద్ రిజిస్ట్రేషన్ కు యాభై వేలు డబ్బులు డిమాండ్ చేసిన జూనియర్ అసిస్టెంట్ మోహన్ కుమార్ ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేసిన కుప్పం మండల కురుమానుపల్లికి చెందిన వాణి సబ్ రిజిస్టార్ కార్యాలయంలో ఇరవై ఐదు వేల తీసుకుంటూ పట్టుబడిన జూనియర్ అసిస్టెంట్ మోహన్ కుమార్ లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ సబ్ రిజిస్టార్ వెంకట సుబ్బయ్య జూనియర్ అసిస్టెంట్ సబ్ రిజిస్టార్ కార్యాలయంలో కొనసాగుతున్న తనిఖీలు కుప్పం గ్రామస్తురాలైన షణ్ముఖం వాణి అని ఆమె కోర్మానపల్లి గ్రామస్తు గ్రామస్తుడైన ఎం రాజు అన్న అతను దగ్గర నుండి ఒక ఎకరా అరవై సెంట్ల భూమిని కొనడానికి నిశ్చయించుకున్నారు దానికోసం అనేసి ఎస్ఆర్ఓ రేట్ ప్రకారం రెండు లక్షల నలభై వేల రూపాయలు దానికోసం ఎస్ఆర్ఓ ఆఫీస్కి వాణి అనే ఆమె అప్రోచ్ అవ్వడం జరిగింది ఎస్ఆర్ఓ గారికి కన్సల్ జూనియర్ రెసిడెంట్కి కలటం జరిగింది వాళ్ళు కూడాను ఒక యాభై వేల రూపాయలు రిజిస్ట్రేషన్ చేయడానికి కానీ యాభై వేల రూపాయలు లంచంగా డిమాండ్ చేయడం జరిగింది ఆ విషయాన్ని డాక్యుమెంట్ రైటర్ సన్ముఖం చెప్పారు చెప్తే వాళ్ళు మా ఏసీబీకి ఎప్రోచ్ సన్ముఖం ఇప్పుడు వాణి అని ఆమె మా ఏసీబీకి అప్రోచ్ అవ్వడం జరిగింది దానిలో భాగంగా ఈరోజు ఆ యాభై వేల రూపాయలని ఈవి నెగోషియేట్ చేస్తే ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తే మీ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసి మీ డాక్యుమెంట్ మీకు ఇస్తామని చెప్పడం జరిగింది ఎస్ఆర్ఓ స్టాప్ ఎస్ఆర్ఓ గారు చెప్పడం జరిగింది దానిలో భాగంగా ఈరోజు వానే అనామే ఇరవై ఐదు వేల రూపాయలు డాక్యుమెంట్ రైటర్కి ఇస్తూ డా ఎస్ఆర్ఓ ఆఫీస్లో ఇస్తూ ఉండగా ఏసీ ఏసీ అధికారులు తిరుపతి ఏసీ అధికారులు పట్టుకోవడం జరిగింది సార్ ఇంటికాడ రైడింగ్ చేస్తారు సార్ అవన్నీ సైమల్టైనియస్గా సర్చెస్ అవుతుంది అవుతున్నాయి అవుతున్నాయి అవుతుంది అవుతుంది జూనియర్ అసిస్టెంట్ అంటే ఎవరు సార్ మోహన్ బాబు గతంలో కూడా తమిళనాడు మైలూర్ డ్యామ్ పైన అది మా దగ్గర మా పరిధిలో అది పోలీసు లోకల్ పోలీసు ఇంకా ఇంకా ఈ ట్వంటీ ఫైవ్ థౌజండ్ దొరికింది ఇంకా సక్సెస్ అవుతున్నాయి ఇంకా ఏమైనా చిత్తూరు అండ్ తిరుపతి జిల్లా వాసులకి ఏసీబీ తరఫున తెలియజేసింది ఏమనగా ఎవరైనా మీ దగ్గర నుండి మీ పని చేయవలసిన పని చేయటానికి కానీ లంచం డిమాండ్ చేస్తే వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి కంప్లైంట్ చేయవలసిందిగా కోరుతున్నాం ఇంటి పని దాడులు ఉంటుంది కదా సార్ प्रोसेस होती है।